అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి, చెక్ చేసుకోండి. ఇప్పుడే వచ్చిన అప్డేట్ ప్రకారం వీడియో అయితే చేయడం జరిగింది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న పెండింగ్ బకాయిల చెల్లింపు ప్రక్రియలో ఎట్టకేలకు కదలిక వచ్చింది. నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఉద్యోగ వర్గాలకు ఇచ్చిన హామీలకు అనుగుణంగా నిలిచిపోయినటువంటి బిల్లులను దశలవారీగా విడుదల చేయడం ప్రారంభించింది. ముఖ్యంగా ప్రావిడెంట్ ఫండ్, లీవ్ ఎన్కాష్మెంట్ బిల్లులు ఉద్యోగుల ఖాతాల్లో జమ అవుతుండటంతో వారిలో హర్షం వ్యక్తమవుతోంది. ఏళ్ల తరబడి నిరీక్షణ. గత కొంతకాలంగా రాష్ట్రంలోని ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి కరువు భత్యం, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్లు చెల్లింపులు, ఈ యొక్క పిఆర్సీ, అలాగే జీపీఎఫ్, సిపిఎస్ వంటి అనేక బిల్లులు పెండింగ్లో ఉన్న విషయం తెలిసిందే. దీంతో ఉద్యోగులు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ప్రభుత్వం మారిన తర్వాత ఈ బిల్లులు చెల్లింపులపై దృష్టి సారించడంతో గత వారం నుండి పలు చెల్లింపులు జరుగుతున్నాయి. తాజాగా జమ అవుతున్న బిల్లుల వివరాలు చూసుకున్నట్లయితే జూలై 22 నాటికి, అంటే ఈ రోజుకి ప్రభుత్వం నుంచి అందినటువంటి తాజా సమాచారం మరియు ఉద్యోగులు నిర్ధారించిన వివరాల ప్రకారంగా ఈ క్రింది బిల్లులు ప్రస్తుతం వారి ఖాతాలలో జమ అవుతున్నాయి. మొదటిది పెన్షనర్ల బకాయిలు. జూన్ 2024లో పదవీ విరమణ పొందిన పెన్షనర్లకు సంబంధించి పిఎఫ్ మొత్తాలు వారి బ్యాంకు ఖాతాలలో జమ అవుతున్నాయి. సంబంధిత పెన్షనర్లు తమ ఖాతాలను సరిచూసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. 2023లో పదవీ విరమణ చేసిన లేదా వివిధ కారణాలతో మరణించిన ఉద్యోగుల కుటుంబ సభ్యులకు ఫ్యామిలీ పెన్షనర్లు రావాల్సినటువంటి పిఎఫ్ బకాయిలు, హాఫ్ పే లీవ్, హెచ్పిఎల్ మరియు ఎర్న్డ్ లీవ్స్, ఈఎల్స్, అలాగే ఎన్కాష్మెంట్ బిల్లులు కూడా నేడు వారి ఖాతాలకు జమ అయినట్టు సమాచారము. ఉపాధ్యాయుల పిఎఫ్ పార్ట్ పేమెంట్. ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి తమ అవసరాల నిమిత్తం దరఖాస్తు చేసుకున్న పిఎఫ్ పార్ట్ ఫైనల్ విత్డ్రాయల్స్ బిల్లుల చెల్లింపులో పురోగతి కనిపిస్తోంది. జూన్ 10వ తేదీ వరకు ఆన్లైన్లో దాఖలు చేసిన పిఎఫ్ బిల్లులకు సంబంధించి మొత్తాలు ప్రస్తుతం వారి ఖాతాలలో జమ అవుతున్నాయి. గత నెలలో అనగా జూన్ 4వ తేదీన పెట్టినటువంటి కొన్ని పిఎఫ్ బిల్లులు కూడా ఇప్పుడు క్లియర్ అవుతున్నట్లు ఉపాధ్యాయులు నిర్ధారించారు. భవిష్యత్ చెల్లింపులపై ఆశలు. ప్రస్తుతానికి ఈ యొక్క ప్రధానంగా పిఎఫ్ మరియు రిటైర్మెంట్ బెనిఫిట్స్ బిల్లులపై ప్రభుత్వం దృష్టి సారించినట్లు తెలుస్తోంది.
ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత మిగిలిన డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ చెల్లింపులు, పీఆర్సీ బకాయిల వంటి ఇతర కీలక బిల్లులను కూడా దశల వారీగా విడుదల చేసే అవకాశం ఉందని ఉద్యోగ సంఘాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం ఇదే వేగాన్ని కొనసాగించి పెండింగ్లో ఉన్న అన్ని బకాయిలను సత్వరమే చెల్లించి తమను ఆర్థికంగా ఆదుకోవాలని ఉద్యోగులు, పెన్షనర్లు కోరుతున్నారు. మిగిలిన బిల్లుల చెల్లింపుపై ఏమైనా తాజా సమాచారం అందితే అది వెంటనే తెలియజేయబడుతుంది. ఉద్యోగులు, పెన్షనర్లు ఎప్పటికప్పుడు తమ బ్యాంకు ఖాతాను మరియు సంబంధిత ట్రెజరీ Website ను పరిశీలించుకోవాల్సిందిగా అయితే సూచించడమైనది.